వచ్చింది.
నాకు
చెప్పమ్మా, ఎలా ఉంది షూటింగ్? బాగుందా?
మంచిగానే ఉంది.
ఎట్లా అనిపించింది?
మంచిగానే ఉంది. ఎట్లుంది?
ఎట్లుంది చెప్పు.
మంచిగానే ఉంది. మంచిగానే ఉంది, ఏం ప్రాబ్లం లేదు.
ఓకే, ఇంకా ఒక 2 days 3 days ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఉమా వెళ్ళిపోతుంది ఇంకా హాయిగా.
రేపుందా?
ఉంది. హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. అంటే మా గుడ్ మార్నింగ్. ఇది ఎప్పుడు వస్తుంది అంటే ఆఫ్టర్నూన్ కూడా రావచ్చు. ఒకవేళ ఆఫ్టర్నూన్ వస్తే గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు ఇంట్లో ఉమా లేదు, దీవెన్ బాబు లేడు, వాళ్ళిద్దరు షూటింగ్కి వెళ్ళారు. ఉమా ఫస్ట్ టైము షూటింగ్కి వెళ్ళడము, ఇంతవరకు వెళ్ళలేదు ఎప్పుడు. అంటే యాక్చువల్గా మాతో పాటు శ్రీదేవి డ్రామా కంపెనీ కానీ, అంటే ఏదైనా ఈవెంట్స్కి వాటికి, మన ఈ షోస్కి వాటికి వచ్చింది. సినిమా షూటింగ్ కానీ లేకపోతే సీరియల్ షూటింగ్ కానీ ఇంతవరకు వెళ్ళలేదన్నమాట. ఉమా ఫస్ట్ టైం వెళ్ళింది. నేనే వెళ్ళమని చెప్పా అసలు ఒకసారి, అంటే దగ్గరే మాకు ఇక్కడ ఎట్లాగో లొకేషన్ కూడా దగ్గరే, నేను దింపేసి వస్తా వెళ్ళు. నాకు కూడా యాక్చువల్గా నిన్న నేను అంటే ముందు రోజు ఈ షూటింగ్ నిన్న నేను వెళ్ళాను అనమాట. వెళ్ళి అసలు నాకు ఆడ కొంచెం అన్ఈజీగా ఉంది, కొంచెం ఒంట్లో బాగాలేదనమాట. అందుకని చెప్పేసి బాగా కొంచెం జలుబు చేసింది, అందులో నిద్ర కూడా లేదనమాట. అందుకని చెప్పి ఇంకా సరే ఉమా నువ్వు వెళ్ళు, నీకు కూడా అంటే మా అమ్మ కూడా ఎప్పుడు చూడలే కదా, చూస్తుంది వాళ్ళు మా దీవెన్ బాబు ఎలా చేస్తున్నాడు ఏంటో, ఆ ఉమా కూడా డైరెక్ట్గా చూస్తుంది కదా యాక్టింగ్ అది. అందుకని చెప్పేసి ఉమాని పంపించా. ఇంకా నేను మా దీవెనమ్మ ఉన్నాం ఇంట్లో. ఇంకా దీవెన ఇంకా లేవలేదు, పడుకొని ఉంది. ఇక నేను దింపేసి వచ్చేసి ఇప్పుడు ఇంకా టీ పెట్టేసుకుందాము, టిఫిన్ కూడా చేసుకుందాం అని చెప్పి కిచెన్లోకి వచ్చిన. ఆల్రెడీ మా అమ్మ టీ మార్నింగ్, యాక్చువల్గా యోధా వాళ్ళకి కూడా షూటింగ్ ఉంది, యోధా కూడా వచ్చిందనమాట మార్నింగే. వాళ్ళు 3-4కి అట్లా వచ్చారు. 4కి వచ్చేసి వాళ్ళు పడుకొని కొద్దిసేపు మళ్ళీ ఫ్రెష్ అయ్యి వాళ్ళ వెహికల్ వచ్చింది, షూటింగ్కి వెళ్ళిపోయారు. అప్పుడు సునీత కోసం కొంచెం టీ పెట్టేసింది. అప్పుడు మళ్ళీ నాకు కూడా అప్పుడే పెట్టేస్తే బ్లాక్ అయిపోతుంది అని చెప్పేసి, నల్లగా అయిపోతుంది మళ్ళీ వేడి చేస్తే అని పెట్టలేదన్నమాట. ఇంకా ఇప్పుడు టీ ఆల్రెడీ అదే గిన్నెలో ఇప్పుడు నేను టీ పెట్టేసుకొని చూడండి, దోశ పిండి కూడా ఉంది. ఆ దోశలు వేసేసుకొని, మాకు ఎట్లాగో టీలో తినే అలవాటు ఉంటుంది కదా దోశలు, ఇంకా చట్నీ లేకపోయినా ఇప్పుడు దోశలు టీలో తినేస్తాం. మా దీవెనమ్మ మరి ఇంక ఎప్పుడు లేస్తుందో ఏమో, లేచిన తర్వాత మళ్ళీ దోశలు వేసుకొని దీవెనకి ఇస్తా. ఓకే, మీరైతే ఈ వీడియోని కంటిన్యూగా చూడండి. ఫస్ట్ టైం మా ఉమ లేకుండా ఇంట్లో మేము వంట చేసుకుంటున్నాము. ఫస్ట్ టైం షూటింగ్కి వెళ్ళింది, ఎలా ఉంటుందో ఎక్స్పీరియన్స్ అని చెప్పి చేయాలని చెప్పి పంపించినాను నేను. ఒకసారి మళ్ళీ అలవాటు చూస్తుంది కదా, తెలుస్తుంది కదా షూటింగ్ అంటే అది ఎలా ఉంటుంది, సీరియల్ షూటింగ్ ఏంటి అని చెప్పేసి అట్లా అనమాట. ఓకే, ఈ వీడియో అయితే కంటిన్యూగా ఫుల్గా చూసేసేయండి. Thank you. Okay, tea అయితే అయిపోయింది, బంద్ చేసేస్తున్నాను. ఇంకా అయిపోయింది, పోసేసుకోవడమే. ఇంకా పోసేసుకొని తాగేసి మళ్ళీ దోశ వేసుకొని తినేద్దాం. ఓకే అండి, టీ అయితే తాగేసిన అయిపోయింది. ఇప్పుడు ఇంకా దోశలు వేయాలి. మా దీవెనమ్మ కూడా ఇప్పుడే లేచింది.
నేనేం లేపలేదు, తనే లేచింది. ఇంకా లేచిందిగా ఎట్లాగో లేచి తొందరగా బ్రష్ చేసుకో మమ్మీ. బ్రష్ చేసుకుంటే ఇద్దరం కలిసి టిఫిన్ చేద్దాము. మళ్ళీ ఊరికే పెనం వేడి చేయడము ఇదంతా ఎందుకు, టీ కూడా మీ ఇద్దరం కూడా టీలో తినేస్తాం దోశలు. ఇప్పుడు ఇక ఒకసారి తినేద్దామని చెప్తే ఇప్పుడు ఇంకా లేచి బ్రష్ వేయడానికి ఫ్రెష్ అవుతుంది. ఓకే, ఇప్పుడైతే మనం ఇంకా పెనం తీసుకొని దోశ పెనం, దీనికి హ్యాండిల్ లేదా? ఇదేనా? ఇదే ఉంటుంది, హ్యాండిల్ లేదు. హ్యాండిల్ లేదంటే దోశ పెనం అయిపోయి ఉంటుంది, అది ఇదే ఉంటుంది. ఇంకో ఇందాక రింగ్ లైట్ పెట్టేసా, పట్టుకోవడం కష్టమవుతుందని. నేను ఇప్పుడైతే ఇంకా దోశ వేసేస్తున్నాను. ఫస్ట్ దోశ హీట్ అయిపోయింది పెనం కూడా. హలో, నీ సిగ్నల్ లేకుంటే నాకు అవ్వదు, ఎట్లా అవుతుంది? అంతే అది.
రౌండ్గా మధ్యలో.
మరి అంతే ఉంటుంది మరి, ఏమనుకున్నావు? అంతే మరి.
ఆగండి.
అవ్వలేదా మమ్మీ? కింద ఆడే కాలుతుందేమో.
ఆ,
అయిలోనే ఉంది.
ఒక్క దగ్గర ఒక్కొక్క వ్యాపారి, ఇక్కడ దగ్గర మెల్లగా ఇలా పెట్టండి గంట, ఇలా పెట్టండి గంట.
అలా పెడితే గుచ్చుకుంటుంది మమ్మీ.
పక్కాలి.
చిన్న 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 అమ్మ వచ్చింది. ఎస్, we got it. మొత్తానికైతే ఫస్ట్ దోశ వర్కౌట్ అయింది, సక్సెస్ అయింది. ఏమో పెట్టినా కానీ కొంచెం దానికి ఏం సరిపోతుందో దాంట్లో కొంచెం ఆయిల్ పోయాలి మళ్ళీ. బాబా భలే జోకులేస్తాను మమ్మీ.
ఓకే అండి, ఇంకా ఇదైతే మేము అన్నీ వేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాం. ఓకే, మా దీవెనమ్మ కూడా తెచ్చి బ్రష్ చేసి పక్క బట్టలన్నీ చెద్దర్లు బ్లాంకెట్స్ అన్నీ మడత పెడుతుందనమాట. వాళ్ళమ్మ లేదు కదా ఇంట్లో పని, ఇప్పుడు బాధ్యత అంతా మా దీవెనమ్మ తీసుకుంటుంది. ఈరోజు నాకు అన్నం కూర అన్నీ మా దీవెనమ్మ వండి పెడుతుందంట. చేస్తావా మమ్మీ? అమ్మ వద్దులే మమ్మీ, నేను చేస్తాలే.
మరెందుకు?
ఓకే, దోశ కూడా అయిపోయినాయి, రెండు అయిపోయినాయి వేయడం బాగానే వస్తున్నాయి, పర్లేదు.
నాకు క్రిస్పీ కావాలి కదా.
మా దీవెన కరకర కావాలంట, కరకర కరకర కావాలంటే ఎక్కువసేపు కాల్చాలా? పలసగా వేసినా మరి మ్యాక్సిమం పలసగానే వేసిన.
ఆగండి ఆగండి,
ఆగు, ఇంకేంది ఎంతసేపు ఉంచాను?
పల్చగా ఇక్కడ దాకా రానియాలి.
ఓకే, నెక్స్ట్ అదే వేద్దాం.
ఇక్కడ దాకా అమ్మ, ఇక్కడ దాకా వేస్తుంది, ఇక్కడ దాకా వేస్తుంది అమ్మ. మీరు అట్లా వేయాలి.
సరే, ట్రై చేస్తా. ఓకే అండి, టిఫిన్ అయిపోయింది, ఇంకా లంచ్ టైం కూడా వచ్చింది. చూడండి, ఈ గిన్నె కడిగి ఇప్పుడు అన్నం వండాలి. ఆల్రెడీ నైట్ అన్నం కొద్దిగా ఉంది, కర్రీ కూడా ఉంది, వంకాయ కర్రీ ఉంది, నైట్ చేసిన చికెన్ కర్రీ కూడా ఉంది. అది వేసేసుకుని తినేస్తాను నేను మా దీవెన. ఇంకా ఓన్లీ ఇది కడిగేసి రైస్ పెట్టేస్తే అయిపోతుంది. ఆ రైస్ కూడా కొంచెమే వండితే దానికి సరిపోయింది మా ఇద్దరికి. ఓకే,
నాకు ఆకలి అవుతుంది.
అయిపోయింది. 2 ఎంత 5 మినిట్స్ అయిపోయింది.
అన్నీ కలుగుతారా?
ఇప్పుడు ఫస్ట్ అన్నం రైస్ పెట్టేసిన తర్వాత మళ్ళీ అవన్నీ కడుగుతా.
ఓకే. ఫ్లాష్.
ఓకే అండి, ఇంకా నైట్ డిన్నర్ టైంకి వాళ్ళు వచ్చేలోపు కొంచెం 8:30 9 కూడా కావచ్చు, 7 అయింది. అందుకనే ఇంకా మనకి కొంచెం ఈజీగా ఉండే కర్రీ, ఆలుగడ్డ కర్రీ కొంచెం చేయొచ్చిన కర్రీ అనమాట. అంటే మిగతా కూడా చేయొచ్చు, కాకపోతే ఇప్పుడు ఈరోజు రిస్క్ ఎందుకులే అని ఇప్పుడైతే ఆలుగడ్డలు కట్ చేస్తున్నాను. నిన్ననే తెచ్చినా కదా వెజిటేబుల్స్ అన్నీ. ఇప్పుడు ఆలుగడ్డ కోసేసి కర్రీ వండేసి ఇంకా రైస్ కూడా మ్యాక్సిమం పెట్టేస్తా. ఈ ఉమా వాళ్ళు వచ్చేదాన్ని బట్టి కొంచెం వేడిగా అయినా చేద్దామంటే అప్పటికప్పుడు చేయొచ్చు రైస్ అయితే. కర్రీ అయితే చేసి ఉంచుతా. ఈరోజు ఆలుగడ్డ చేయాలనుకుంటున్నా. యాక్చువల్లీ నేను కూడా తినక చాలా రోజులైంది ఆలు, అందుకని. ఇలా అందులో ఒకటి సాటర్డే కదా, మన యోధ వాళ్ళు సుంత యోధ వాళ్ళు ఉన్నారు కదా, ఇలా సాటర్డే వాళ్ళు కూడా నాన్ వెజ్ తినరు, అందుకని చెప్పేసి ఇంకా వెజ్జే. ఓకే, ఇంకా కర్రీ అయితే చేసేద్దాము. మా దీవెన కూడా కట్ చేస్తా ఉంటుంది, వీడియో తీస్తుంది. ఓకేనా, మరి మన వీడియో పూర్తిగా చూసేసేయండి.
మా దీవెనకి ఈ స్మెల్ చూసి నోరు ఊరుతుందంట, పులిహోర వాసన వస్తుందంట, పులిహోర కావాలంటుంది. ఇదే పులిహోర అనుకుని దీని దీవెన రేపు చేద్దాంలే రేపు.
అట్లా అట్లా.
ఓకే, మన ఆలుగడ్డ అయితే మంచిగా అవుతుంది. ఎలా అవుతుందో మళ్ళీ ఫైనల్గా చూద్దాం.
దా తొందరగా. అయితే నీ దోశ తీసుకో.
ఏంటి ఏం చూపిస్తా?
ఏముంది
ఫోటో లేవు, ఫోటో దేయి.
ఏం ఫోటోలు?
ఆ ఫోటో.
కవర్స్ ఆటలు ఉన్నాయి చూసుకో.
ఏంటి?
ఏం లేదు.
బా,
ఏంటి అబ్బా ఏంటి?
నీకు ఒక చూపాను, నీకు ఒక చూపాను.
ఓకే, మొత్తానికి అయితే మా ఉమా ఈరోజు షూటింగ్కి వెళ్ళి విజయవంతంగా తిరిగి వచ్చింది.
నాకు
చెప్పమ్మా, ఎలా ఉంది షూటింగ్? బాగుందా?
మంచిగానే ఉంది.
ఎట్లా అనిపించింది?
మంచిగానే ఉంది. ఎట్లుంది?
ఎట్లుంది చెప్పు.
మంచిగానే ఉంది. మంచిగానే ఉంది. ఏం ప్రాబ్లం లేదు.
ఓకే, ఇంకా ఒక 2 days 3 days ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఉమా వెళ్ళిపోతుంది. ఇంకా హాయిగా
రేపుందా?
ఉంది, అందుకే బ్యాగ్ కూడా తీయాలి, అక్కడ పెట్టచ్చు.
ఉంది.
అవునా? ఎక్కడ?
లొకేషన్
అడే రూమ్ ఇచ్చారుగా, రూమ్లో.
ఏసీ ఉంది.
బరాంగా.
దీవెన్. ఓకే అండి, మా దీవెన్ బాబుకి నేను చేసిన ఆలు కర్రీ తినిపిస్తున్నాను.
అమ్మా,
మీరు చేసిన కర్రీ అయితే నేను తినాల్సిందే అంట మా దీవెన్. ఇక పడ్డాయి కొంచెం ముందుకు అందట్లే.
మా తమ్ముడు ఎక్స్పీరియన్స్. ఇది ఆడుతున్నాం మేము, లూడో ఆడుతున్నాం. తమ్ముడు
వెనక శ్రీకృష్ణ కూడా ఉంది.
ఎలా ఉంది? Thank you Deeven. Mummy నువ్వు ఒక టేస్ట్ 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 చూసు, కొంచెం పలసగానే ఉంటుంది తమ్ముడికి.
బాగుంది.
Thank you, thank you, thank you so much for watching. ఈరోజు మొత్తం మనది ఇదనమాట వీడియో. Thank you అండి, thank you so much. Bye
Bye bye.
bye.